Adam news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా గన్నవరం నియోజకవర్గం కాలును కోల్పోయిన వికలాంగుడికి వైఎన్ఆర్ చారిటీస్ చేయూత. విజయవాడ రూరల్ మండలం రామవరప్పాడు పిఎస్ఆర్ కాలనీకి చెందిన షేక్ సుభానికు సుమారు 2 సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదంలో కుడి కాలును కోల్పోయాడు. కాలును కోల్పోయిన సుభానికి భార్య, ఇద్దరు ఆడపిల్లలు కాగా కుటుంబ యజమాని కాలు కోల్పోవడంతో కుటుంబ పరిస్థితి దీనంగా మారింది. తన పరిస్థితిని విజయవాడ రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొల్లా ఆనంద్కు తెలియజేయగా తక్షణం స్పందించి వైఎన్ఆర్ చారిటీస్ చైర్మన్ యలమంచిలి జయప్రకాష్ ద్వారా ఆటోను షేక్ సుభానికి ఇచ్చి వికలాంగునికి జీవనోపాధి కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా వైఎన్ఆర్ చారిటీస్ చైర్మన్ యలమంచిలి జయప్రకాష్ మాట్లాడుతూ రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొల్లా ఆనంద్ ద్వారా విషయం తెలుసుకొని షేక్ సుభానికి కుటుంబ పోషణ, జీవనోపాధి నిమిత్తం ఆటోనివ్వడం జరిగింది. మా తండ్రి గారైన యలమంచిలి శివనారాయణ పేరు మీద స్థాపించిన వైఎన్ఆర్ చారిటీస్ ద్వారా ఆటోను అందించడం జరిగిందన్నారు.
ఈ రోజున మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మరి రామవరప్పాడు గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎంతో మంచి పేరున్న మా మిత్రులు సోదరులు కొల్లా ఆనంద్ కుమార్ గారు మరి కాశీం అనే వ్యక్తికి కాలు యాక్సిడెంట్లో పోవడంతో అయినా అతను కుటుంబ నేపథ్యంలో కుటుంబ ఆర్థిక పరిస్థితుల వలన ఆటో నడుపుకోగలననే శక్తి నాకుంది, ఆటో నడుపుకోగలను, నా బిడ్డల్ని భార్యను పోషించుకోవటానికి ఇబ్బందులుగా ఉన్నాయని ఆనంద్ గారికి తెలియజేయడంతో ఆనంద్ గారు వైఎన్ఆర్ చారిటీస్ మా ఆఫీసులో సంప్రదించడంతో వెంటనే వారికి మా చారిటీస్ తరఫున మా తండ్రి గారు యలమంచిలి శివనారాయణరావు గారి పేరున స్థాపించిన వైఎన్ఆర్ చారిటీస్ ద్వారా వారికి ఈ రోజున ఆటో అందించడం జరిగింది.
సుమారు 15 సంవత్సరాల నుండి మా వైఎన్ఆర్ చారిటీస్ ద్వారా పేదలకు, వికలాంగులకు, నిరాశ్రయులకు సహాయం చేస్తున్నామని, మహిళలకు కుట్టు మిషన్లు, వృద్ధులకు వీల్ చైర్లు, స్కూల్ పిల్లలకు పుస్తకాలు సహాయం చేస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా నిలబడడానికి వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసుకోవడానికి ఆర్థికంగా సహాయం చేసి ప్రోత్సహిస్తున్నామన్నారు. ఎంతో మంది ప్రతిభ గల పేద విద్యార్థులకు ఉన్నత చదువులకు ఆర్థిక సహాయం చేసి ప్రోత్సహిస్తున్నారన్నారు. పేద ప్రజలకు బతుకు భారం అయినప్పుడు, వారికి కష్టపడే ఆలోచన ఉన్నప్పుడు వారికి అన్ని విధాలుగా ఎల్లప్పుడూ మా వైఎన్ఆర్ చారిటీస్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తామన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
మరి దరిదాపుల 15-16 సంవత్సరాల కాలం నుండి కూడా అనేక మందికి నిరాశ్రయులైన యువతకు కానివ్వండి, మరి సోదరీమణులు మహిళామణులకు కానివ్వండి, కుట్టు మిషన్లను కానీ, అదేవిధంగా వృద్ధులకు చీరల పంపిణీ కార్యక్రమాలు కానివ్వండి, మరి పిల్లలకు పుస్తకాల పంపిణీ కార్యక్రమాలు కానివ్వండి, అదే ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా దిగువన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వారు ఆర్థికంగా నిలబడడానికి వారు ఎటువంటి వ్యాపార నేపథ్యంలో ఆలోచన ఉన్నా వారికి మా తండ్రి గారి పేరున వైఎన్ఆర్ చారిటీస్ ద్వారా సేవా కార్యక్రమాలు వారికి చేయూత ఇవ్వడానికి ఎల్లప్పుడూ ముందు ఉంటానే ఉన్నాం. అదేవిధంగా చదువులో కూడా బాగా చదువులో రాణించి పెద్ద చదువులు చదువుకోవటానికి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే వారికి తక్షణమే స్పందించి మా చారిటీస్ తరఫున ఎంతోమందికి ఫీజులు డొనేట్ చేయటం కానీ ఇలా చేస్తూ వస్తున్నాం. మరి ఈ రోజున ఆ కోవలోనే రామవరప్పాడు గ్రామంలో మా ఆనంద్ గారు తరపున ఒక సోదరునికి ఆటో ఇవ్వటం అనేది చాలా సంతోషంగా భావిస్తూ, రాబోయే కాలంలో కూడా చుట్టుపక్కల గ్రామాల్లో కానీ, గన్నవరంలో కానీ, విజయవాడలో కానీ ఎక్కడైనా సరే పేదవాడు నేను బ్రతకలేను అనే ఆలోచనలో ఉంటే, వారు జీవించడానికి వారి కష్టపడే ఆలోచన ఉంటే, వారి కష్టపడడానికి ఏ వ్యాపారం చేసినా కానీ ఆ వ్యాపారానికి నా వంతు సహాయం చేస్తానని తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమం చేయించిన కొల్లా ఆనంద్ కుమార్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మంచి శుభదినం. శ్రావణ శుక్రవారం పూట ఒక జీవితాన్ని నిలబెట్టిన యలమంచిలి జయ గారికి, వైఎన్ఆర్ చారిటీస్ వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. సుబానీ భాష నాకు ఎప్పటి నుంచో తెలుసు. అతను ప్రమాదవశాత్తు కాలు కోల్పోయి నేను ఆటోగా నడుపుకోగలను, నాకేమైనా సహాయం చేయమంటే నేను వెంటనే యలమంచిలి జయ గారిని సంప్రదించగా ఇమీడియట్గా ఆయన క్షణం కూడా ఆలోచించకుండా, మేము ఎప్పుడు వెళ్ళినా కానీ అలాగే చేస్తారు, క్షణం కూడా ఆలోచించకుండా వాళ్ళకేం కావాలో మొత్తం అన్ని చేసి పెట్టి ఆనందం అని చెప్పని మొత్తం చేసి పెట్టారు. ఆ ఆటో ఇప్పించి ఒక జీవనాన్ని, ఒక కుటుంబాన్ని కాపాడారు. ఆయనకి నాకు దాని ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే కరోనా సమయంలో కానివ్వండి, లేకపోతే మేము ఎప్పుడన్నా ఏ రెఫరెన్స్ ఇచ్చి పంపించినా సరే వాళ్ళకి తోపుడు బళ్ళు కానివ్వండి, జీవనోపాధి కోసం తోపుడు బళ్ళు కానివ్వండి, ఇస్త్రీ పెట్టెలు కానివ్వండి, ఇస్త్రీ బళ్ళు కానివ్వండి, కరోనా సమయంలో ఇంటింటికి దగ్గర దగ్గర సుమారు 1000 మందికి బియ్యం, పప్పు, ఉప్పు కూరలు విడివిడిగా సప్లై చేయడం జరిగిందండి. మా గ్రామంలోనే వృద్ధులు కానీ అవన్నీ కూడా ఆయన ఇంకా మరి ఎంతో కాలం ఇటువంటి సేవలు చేయాలని చెప్పి మా ఊర్లో ఉన్న కొంచెం పేద విద్యార్థులకి, పేదలందరికీ కూడా సహాయం చేయాలని, ఆ భగవంతుడు ఆయనకి ఆ అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరొక్కసారి ఆయనకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అన్న.
పేరు చెప్పండి.
సుబాని అండి.
మీ ఎంతకాలం నుంచి యాక్సిడెంట్ అయిందండి? ఇబ్బంది
నాకు 2 సంవత్సరాల నుంచి యాక్సిడెంట్ అయ్యి నేను ఇబ్బంది పడుతున్నానండి. అయితే ఆనంద్ గారిని కలిస్తే ఆనంద్ గారు నన్ను తీసుకెళ్ళి జయన్న గారి దగ్గరగా మాట్లాడిచ్చారండి. ఆయన తక్షణమే సాయం చేసి నాకు ఆటో ఇప్పించడం జరిగిందండి.
మీకు ఫ్యామిలీ కానీ ఎంతమంది ఉన్నారు పిల్లలు?
ఫ్యామిలీ ఉన్నారండి, ఒక ఇద్దరు ఆడపిల్లలండి నాకు. నేను ఏ పొజిషన్లో లేకపోతే ఆటో తోలుకుంటున్నానండి. అది ఆయనకి తెలిసి ఆనంద్ గారు తీసుకెళ్తే ఆయన దగ్గరికి ఆయన నాకు తొందరగా ఆయన స్పందించి తొందరగా సాయం చేశారండి. నాకు సాయం చేసి ఆటో ఇప్పించారండి.
మీకు ఎలా ఉంది సార్ ఇప్పుడు?
అది నాకు చాలా ఆనందంగా ఉందండి. ఆటో నిలబె.